అహ్మదాబాద్ విమాన ప్రమాద మృతులకు తిరుపతి కపిలేశ్వర స్వామివారి సన్నిధిలో శాస్త్రోక్తంగా పిండ ప్రదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని కపిలేశ్వర అర్చక పురోహితుల సంఘం అధ్యక్షులు బ్రహ్మశ్రీ కృష్ణమూర్తి శర్మ నేతృత్వంలో తిరుపతి జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. విమాన ప్రమాద మృతులకు ఈ రకంగా పిండ ప్రదానం చేయడంపై పలువురు హర్షం వ్యక్తం చేశారు. అహ్మదాబాద్ విమాన ప్రమాద మృతులకు తిరుపతి కపిలేశ్వర స్వామివారి సన్నిధిలో శాస్త్రోక్తంగా పిండ ప్రదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని కపిలేశ్వర అర్చక పురోహితుల సంఘం అధ్యక్షులు బ్రహ్మశ్రీ కృష్ణమూర్తి శర్మ నేతృత్వంలో తిరుపతి జిల్లా బ్రాహ్మణ సేవా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. విమాన ప్రమాద మృతులకు ఈ రకంగా పిండ ప్రదానం చేయడంపై పలువురు సానుభూతి తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ నమః. విశ్వనాథం శర్మ, పురోహితుడు, తిరుపతి శ్రీ కపిలేశ్వర పురే సేవా సంఘం అర్చకులు పురోహితుల సంఘం. ఈరోజు అలహాబాదు నుండి లండన్ వల్ల ఫ్లైటు దుర్ఘటన జరిగినది. అందులో 259 మంది దుర్మరణం పాలైనారు. అందులో ఒకతను మాత్రం విశ్వావసన వ్యక్తి చిరంజీవిగా బతికి బట్టబయలినారు. కాబట్టి అందరి ఆత్మ శాంతించాలని ఈరోజు అంటే ఈ 11 కార్యక్రమాన్ని తిరుపతిలో పిండ ప్రదానం చేస్తున్నాం. అంటే వాళ్ళకి భూతత్వం అని పోయి ప్రేతరూపం పోయి మనిషి రూపంగా పుట్టాలని, మళ్ళా ఆత్మ మళ్ళా శాంతించాలని, వారికి వైకుంఠాది బ్రహ్మలో కైలాస సద్గతులు కలగాలని ఎంతోమంది కూడా ఇక్కడ పిండ ప్రదానం చేసామన్నమాట. అలాగని దాదాపు ఇక్కడ 200 మందికి అన్నదానం కూడా చేస్తున్నాము. మాకు సహకరించిన వారు మన ప్రెస్ మీట్ వారు ఎంతో మాకు దగ్గర ఎన్నో సహకరించారన్నమాట. అలాగే దేవస్థానం వారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు కూడా మాకు అన్ని విధాలా కూడా మేము మరి కార్యక్రమం చేస్తున్నామంటే మాకు వెన్నంటే ఉండి తోడ్పాటు చేశారు. ఈరోజు ఈ జరిగిన దుర్ఘటన ఎంతో చాలా విచారకరమైనది. అంటే హితము కోరేవాడు పురోహితుడు. అంటే బ్రాహ్మణుడికి కులంతో అతీతంగా కూడా ఇక్కడ అందరికీ కూడా ఏకత్వంలో భిన్నత్వం, అందరూ బాగుండాలని చెప్పి ఐకమత్యంతో ఉండాలని చెప్పి కూడా ఇక్కడ పిండప్రదానం చేస్తున్నాము.
ఇక్కడ పురోహిత సంఘంలో అధ్యక్షులు ఈ మధ్యలో అహ్మదాబాద్లో ఫ్లైట్ యాక్సిడెంట్లో సుమారుగా 280 మంది చనిపోయారు. ఇప్పుడే మాకు తెలిసింది కూడా.
హర్యానా హర్యానా
దాంట్లో అర్జున్ బాయ్ అనే అతని భార్య చనిపోతే ఆమె అస్థికలు తీసుకొని కాశీలో గంగలో కలపాలని వచ్చి అతను కూడా ఆకాశంలోనే గంగలో కలిసిపోయాడు.
అలా కాదు.
అది చాలా బాధ అనిపించింది. తర్వాత ఒక డాక్టర్ కుటుంబంలో 5 మంది ఉంటే 5 మంది అసూలు బాసినారు. తర్వాత మిగతా వాళ్ళ పేర్లు కూడా మాకు సరిగా తెలియదు. తెలియకపోయినా కూడా మాకు వాళ్ళందరికీను సద్గతి, వాళ్ళ ఆత్మ శాంతించాలని కోరుకొని ఇక్కడ ఈ పిండ ప్రదాన కార్యక్రమాన్ని చేసినాము.